రాజకీయ నాయకులు అందరూ అప్పు చేసింది కుటుంబానికి ఐదు కోట్ల రూపాయలు. అది దేశ అప్పు, రాష్ట్ర అప్పు, ప్రజల పేరుని చేసింది. రెండు, క్యాపిటల్ సిటీ చంద్రబాబు నాయుడు గారు కట్టలేదు, జగన్మోహన్ రెడ్డి కట్టలేదు. మూడు, స్పెషల్ స్టేటస్ తేలేదు. నాలుగు, రైల్వే జోన్ తేలేదు. ఐదు, విదేశీ కంపెనీలు తీసుకొచ్చి ఉద్యోగాలు ఇస్తామని అన్నారు, కంపెనీలు తీసుకురాలేదు. ఆరు, స్మార్ట్ సిటీలు కడతానన్నారు, కట్టలేదు. ఏడు, వివిధ రంగాలకు అంగన్వాడీలకేంటి, మహిళలకేంటి, నిరుద్యోగులకేంటి, రైతులకు రుణమాఫీ చేస్తానన్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే దాదాపు ఒక రెండు వందల యాభై వాగ్దానాలు చేశారు. నవరత్నాల పేరుతో జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు.
సార్, అలయన్స్ లో
ఇప్పుడు ఇందాకే నేను చూశాను, నా మిత్రుడు చాలా మంచి పాయింట్ తీసుకొచ్చారు, two time M P Undavalli Arun Kumar గారు. ఇప్పటికే రాష్ట్రం అప్పుల పాలైపోయి వడ్డీ కట్టలేని పరిస్థితి అయితే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు రెండంతలు ఎక్కువ ఉన్నాయి. అంటే పదమూడు లక్షల కోట్లది ఇరవై లక్షల కోట్లు అప్పు అయిపోద్ది. అసలు అప్పు ఇచ్చే పరిస్థితి లేదు దేశానికి కానీ రాష్ట్రానికి కానీ. కనుక పాలన రావాలి, పాలన మారాలి. అప్పులు తీర్చి అభివృద్ధి చెయ్యాలి అంటే ఒకటి, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాలంటే నేను వందల వేలు కంపెనీలు తీసుకురాగలను. తెలంగాణ, హైదరాబాద్కి, బెంగళూరుకి గూగుల్ ఎవరు తీసుకొచ్చారు, ఇంటెల్ ఎవరు తీసుకొచ్చారు, మైక్రోసాఫ్ట్ ఎవరు తీసుకొచ్చారు?
చంద్రబాబు నాయుడు తీసుకొచ్చానని చెప్తుంటారు కదా సార్.
ఆలోచించు. చంద్రబాబు నాయుడు ఎక్కడ తీసుకొచ్చాడు? అప్పుడు ఆయన ఎమ్మెల్యే, ఆయన ఎమ్మెల్యే తొంభై ఐదు ఆగస్టులో అయ్యారు. నేను ఎనభై తొమ్మిది నుండి ఏడు వందల కంపెనీలు తొంభై ఐదు లోపుని తీసుకొచ్చాను. చరిత్ర చూడండి.
మరి ప్రతిసారి టీడీపీ వాళ్ళు అదే చెప్పుకుంటారు కదా సార్.
ఆయన సీఎం, ఆయన అబద్ధాలు ఆడుకుంటాడు, అది వదిలేయండి. వీళ్ళందరూ దొంగలు, మోసగాలు, కుటుంబ పాలన.
అసలు IT IT వచ్చిందే నా వల్ల అని చెప్పుకుంటాడు కదా సార్ చంద్రబాబు.
Jagan అవును, మరి ఎవరు చెప్పుకోరు? కేసీఆరే చెప్పుకుంటున్నాడు. నిన్న కాక మొన్న పది సంవత్సరాల కిందట ముఖ్యమంత్రి అయిన కేసీఆరే నేనే IT తీసుకొచ్చాను అంటున్నాడు. అలా మల్లారెడ్డి పుల్లారెడ్డి అంటాడు, కేటీఆరే తెచ్చాడని. అసలు గూగుల్ ఎప్పుడు వచ్చింది, ఇంటెల్ ఎప్పుడు వచ్చింది?
కాదు సార్. కాదు సార్,
ఈరోజు చైనా జీడిపి పద్దెనిమిది ట్రిలియన్, గూగుల్ చేస్తే తెలిసిపోద్ది. ఇండియన్ జీడిపి మూడు ట్రిలియన్ లేదు. ఇండియా నెంబర్ వన్ అంటున్నాడు. ఎందులో నెంబర్ వన్? డ్రగ్స్లో నెంబర్ వన్.
అసలు ఆర్థికంగా ఐదో స్థానానికి వస్తుందని మోదీ చెప్తున్నాడు కదా సార్. ఆర్థికంగా ఐదో స్థానానికి వచ్చేస్తున్నామని చెప్తున్నారు కదా సార్ ప్రపంచంలోనే.
ఎవరు?
మోదీ చెప్తున్నాడు కదా సార్, మేము మనం ఆర్థికంగా ప్రపంచంలోనే ఐదో స్థానానికి వచ్చేస్తున్నామని చెప్తున్నాడు.
అవును అవును, పిచ్చోడు ఎవడో నమ్ముతాడు, పిచ్చోడు పిచ్చోడు మాటలు. ఈరోజు మనం హండ్రెడ్ నూటికి వందో స్థానంలో కూడా లేము. నేను చెప్తాను ఫ్యాక్ట్స్ ఆలకించండి. మన జీడిపి ఒక గూగుల్ కంటే, మైక్రోసాఫ్ట్ కంటే, యాపిల్ కంటే, కంపెనీ ఒక కంపెనీ కంటే తక్కువ.
చెప్పండి సార్.
మన జీడిపి ఎంత ఇప్పుడు? Two point seven trillion. China G D P ఎంత? చంద్రబాబు నాయుడు గారు ఎందుకు కలిశారు బీజేపీలో? మరలా అరవై కేసులు ఉన్నాయి, ఒకసారి జైలుకి వెళ్ళాను, ఇప్పుడు పొత్తులు పెట్టుకొని ఉండకపోతే జైలు జైలుకి మళ్ళీ పంపిస్తారని. మోదీ గారిని ఎంత ఘోరంగా తిట్టాడు చంద్రబాబు నాయుడు గారు, మోదీ గారిని ఎంత ఘోరంగా తిట్టాడు.
కాదు సార్, రెండు వే సార్ సార్ చెప్పండి. అవును
టూ థౌజండ్ ఎయిటీన్లో ఆయనకి పెళ్ళి అవ్వలేదు, పెళ్లి చేసుకుని భార్యను వదిలేశాడు, పెళ్ళాన్నే పోషించినోడు దేశాన్ని ఏం పోషిస్తాడు, ఆయన ఒక హిట్లర్ లాంటోడు. ఇన్ని మాట్లాడిన I never criticize Prime Minister Modi, I criticize his policies.
yes sir,
I duly respect honourable Prime Minister, honourable Home Minister, honourable Union Ministers, but I encourage them to change their policies, economic policies, democratic policies, continue secularism in India.
yes sir.
That is what
Sir మీరేమో దేశ
Chandrababu Naidu వేల ఎకరాలు అమ్మేశాడు. ముప్పై కోట్లు ఒక ఎకరం, ముప్పై లక్షలకు అమ్మేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి అదానికి రెండు వేల ఇరవై ఒకటిలో గంగవరం పోర్ట్ అమ్మేశారు, పద్దెనిమిది వందల ఎకరాలది ఆరు వందల ఇరవై కోట్లకి.
స్టీల్ ప్లాంట్ కాదు సార్, కాదు సార్, ప్రతిసారి ప్రధాన ప్రతిపక్షము లేదా అధికార పక్షం అని మాట్లాడుకుంటుంటారు. మీరేమో హైకోర్టులో స్వయంగా వాదనలు వినిపించి స్టీల్ ప్లాంట్ పైన ఇంత పోరాడుతున్నారు. కనీసం ఎందుకు సార్ మీరు ఆర్డర్ తెస్తే కూడా కనీసం ఎవరు మాట్లాడుకోలేదు దాని గురించి? అంటే వాళ్ళకి కేవలం రాజకీయ లబ్ధి అవసరమేనా? అంటే ప్రజల బాగోగులు పట్టమంటారు సార్?
అలా కాదు, ఛానల్స్ వాళ్ళి ఇంత చిన్న ఛానల్ అని మీకు ఎందుకు ఇంటర్వ్యూ ఇస్తున్నాను? ఛానల్స్ వాళ్ళి, తెలుగుదేశం ఛానళ్ళు కొన్ని, వైఎస్ఆర్సిపి ఛానళ్ళు కొన్ని, మోదీ ఛానళ్ళు అన్ని. మోదీకి పోతే లైసెన్స్ క్యాన్సిల్ చేస్తారు. బీజేపీ ఆంధ్రప్రదేశ్లో ఉందా? Point eight percent. ఆరు ఎంపీ సీట్.
మరి ఎందుకు పొత్తు పెట్టుకున్నారు సార్? కాదు సార్,
మేము కుక్కలమా బిస్కెట్లు వేస్తే అన్నాడు, ఇరవై ఐదు సీట్లు అమ్ముడుపోతామా, పదిహేను సీట్లు అమ్ముడుపోతామా? మరి ఇప్పుడు కుక్కలాగా అమ్ముడుపోలేదా? అంటే ఒక్క ఎమ్మెల్యే సీటు గెలడానికి ఆయన ఒంటరిగా గెలలేడు కనుక టీడీపీ తరపుని బీజేపీ తరపుని పిఠాపురంలో పోటీ చేస్తున్నాడు. ఒకవేళ గెలిచినా అది గెలిపేనా? అలాంటప్పుడు టీడీపీలో జాయిన్ అయిపోయి, ఇప్పుడు షర్మిల ఎలాగైతే కాంగ్రెస్లో జాయిన్ అయిపోయిందో అలాగే టీడీపీలో ఆయన జాయిన్ అయిపోవచ్చు కదా. ముద్రగడ పద్మనాభం ఏమో జగన్ కమ్ముడిపోయాడు, పవన్ కళ్యాణ్ ఏమో చంద్రబాబు కమ్ముడిపోయాడు. కేవలం నీతి నిజాయితీగా అవినీతి లేని రాజ్యం మా ప్రజాశాంతి పార్టీ స్లోగన్. అందరూ అవినీతి పరులే, అందరికీ అధికారం.
కాదు సార్, మీరు సార్ పవన్
ఇప్పుడు కొన్ని కుటుంబాలకే కొన్ని కులాలకే అధికారం ఉంది. అందరి అభివృద్ధే మన ధ్యేయం. అగ్రవర్ణంలో ఉన్నవారు ప్రతి ఒక్కరూ, బడుగు బలహీన వర్గాల్లో ఉన్న ప్రతి ఒక్కరూ, వారందరికీ ఉచిత విద్య, ఉచిత వైద్యం, నిరుద్యోగులకు ఉద్యోగాలు, రైతులకు రుణమాఫీ, ముప్పై మూడు పథకాలతో. ఈ పథకాలు నెరవేర్చాలంటే డబ్బు కావాలి, డబ్బు కావాలంటే డబ్బు తేవాలి. ఇప్పుడు మీకు లక్ష రూపాయలు ఆస్తు, మీ మీ ఇన్కమ్ లక్ష రూపాయలు అనుకోండి నెలకి, మీ ఖర్చు రెండు లక్షలు అయితే ఎలాగా?
అంతర్హత్య సార్.
మీ లక్ష రూపాయల ఇన్కమ్ రెండు లక్షలైనా చేయాలి, లేదా మీ రెండు మీ రెండు మీ ఇన్కమ్ని డబుల్ అయినా చెయ్యాలి, లేదు అంటే మీ ఖర్చుని రెండు లక్షల ఖర్చుని లక్షకైనా చేసుకోవాలి. ఈరోజు పదివేల రూపాయలు లేక మలమల మాడిపోతున్నారు నిరుద్యోగుల ఆత్మహత్యలు.
సార్ జనసేన
కడపలో టూ డేస్ బ్యాక్ తల్లి తండ్రి కూతురు ఆత్మహత్య.
సార్
ఎందుకు? రాజకీయ నాయకులు వాళ్ళ భూములు కబ్జా చేసి పేర్లు మార్చేసుకొని కూతురికి పెళ్లి చేద్దామని వెళ్తే పట్టించుకోలేదు ఎవరు, ముగ్గురు చనిపోయారు.
అవును
ఎంత బాధ! బుద్ధున్న ప్రజలందరూ seven five six nine double four one two seven ఫైవ్కి ప్రతి నియోజకంలో ఒక గ్రూపు పెట్టి వంద వెయ్యి మందిని చేర్పించి, నేను విశాఖపట్నం ఎంపీగా పోటీ చేస్తున్నాను, ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు, ఇరవై ఐదు ఎంపీల్ని పెడుతున్నాం, తెలంగాణలో పదిహేడు ఎంపీల్ని నిలబెడుతున్నాం. ఒక్కొక్కరు వంద మందికి చెప్పాలి. వాచ్ చేస్తున్న వారు ఈ వీడియో వంద మందికి షేర్ చేయాలి. అప్పుడే ప్రజాశాంతి పార్టీ గెలుస్తుంది, బడుగు బలహీన వర్గాలకు అధికారం వస్తుంది. అంబేద్కర్ పూలే ఆశయాలు నెరవేరుతున్నాయి. రెండు మూడు కులాలే, రెండు మూడు కుటుంబాలే డెబ్బై ఏడు సంవత్సరాలు గెలుతుంది. ఇప్పుడు మీరు చూడండి, టీడీపీ భారత్
సార్ మీరు జగన్ సార్ సార్ జగన్ నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలుస్తామని అంటున్నాడు. నిన్ననేమో చంద్రబాబు ఏమో నూట అరవై సీట్లు ఎన్డీఏకి వస్తాయి ఆంధ్రప్రదేశ్ లో అని చెప్తున్నారు. వీళ్ళని ఏ విధంగా తట్టుకోగలరు సార్ మీరు?
ఇప్పుడు బీజేపీకి వన్ పర్సెంట్ ఉంది ఆంధ్రప్రదేశ్లో ఓట్ బ్యాంక్ పాయింట్ ఎయిట్, మేము ఎనిమిది సీట్లు గెలుస్తాం అంటున్నారు. జనసేన రెండును బీజేపీ నవరా. ఇప్పుడు అవినీతితో వాళ్ళు గెలాలి తప్ప నీతితో ఎవడు గెలలేడు. నేను విశాఖపట్నం ఎంపీగా పోటీ చేస్తున్నాను అనవేసరికి,
జగన్ నూట డెబ్బై ఐదు అంటున్నాడు కదా సార్, జగన్ నూట డెబ్బై ఐదు అంటున్నాడు.
నేను విశాఖపట్నం ఎంపీగా నేను విశాఖపట్నం ఎంపీగా పోటీ చేస్తున్నానని అనౌన్స్ చేయబోయేసరికి మూడు సంవత్సరాల నుంచి స్టీల్ ప్లాంట్ కొరకు ఫైట్ చేసి స్టీల్ ప్లాంట్ని అమ్మకుండా ఆపి ఎనిమిది వేల కోట్లు డొనేషన్ ఇస్తానంటే కోర్టు గవర్నమెంట్కి డైరెక్షన్ ఇచ్చింది.
Okay sir.
రెండు, ఎలక్షన్స్ ఏప్రిల్లో పెట్టడమేటి, కౌంటింగ్ మేలో ఎండింగ్ ఏంటంటే ఆర్గ్యుమెంట్ చేసిన గంట ఇరవై నిమిషాలకి ఆర్డర్ వేసి ఏప్రిల్ ఎలక్షన్ మేకి తీసుకెళ్ళింది ఫిఫ్త్ ఫేజ్కి. మరి ఇలాంటి ఇలాంటి ఆర్డర్స్, ఇలాంటి విక్టరీ, ఇలాంటి పవర్ ఎవరికైనా ఉందా?
అవును సార్.
మన సత్తా అప్పుడు ఎన్టీ రామారావు గారు చూపించారు ఇందిరాగాంధీకి. ఇప్పుడు నేను మరల మన సత్తా మోదీకి, మోదీ బానిసలైన B Babu, J Jagan, P Pawan కు చూపించి విశాఖపట్నంలో ఈరోజు ఇరవై ఐదు వేల కోట్లు డ్రగ్స్ వచ్చాయి.
ఎస్
ఎవరు తీసుకొచ్చారు? పురంధేశ్వరి కొడుకు మిత్రులు.
ఎవరు వైసీ వైసీపీ ఏమో టీడీపీ మీద చెప్పుకుంటుంది, టీడీపీ ఏమో వైసీపీ మీద చెప్పుకుంటుంది సార్. అసలు వాస్తవం ఏంటి సార్ ఆ డ్రగ్స్ విషయంలో, విశాఖ డ్రగ్స్ విషయంలో?
చూడండి, అందుకనే రుజువు అయిపోయింది.
సార్
అది వైసీపీ తీసుకొచ్చిందని టీడీపీ వాళ్ళు, టీడీపీ తీసుకొచ్చిందని వైసీపీ వాళ్ళు. అది వదిలేయండి, క్లియర్గా రుజువు అయిపోయింది. మాకున్న రుజువుల్లో సిబిఐ ఎంక్వైరీ ప్రకారం పురంధేశ్వరి కొడుకు పట్టుపడ్డోళ్ళు ఇద్దరు, కేవలం తెలుగుదేశం పార్టీ బాలకృష్ణ అల్లుడైన భరత్, లోకేష్ బంధువులు, చంద్రబాబు నాయుడు కనెక్షన్తోనే విశాఖపట్నం డ్రగ్స్ వచ్చాయని. మరి జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడు? నిజంగా ఆయన విజయసాయి రెడ్డి డ్రగ్స్ తేలేదు అనుకుందాం, టీడీపీ వాళ్ళే తెచ్చారనుకుందాం. మరి విశాఖపట్నాన్ని క్యాపిటల్ అంటాడు. ఏంటికి క్యాపిటల్ జగన్మోహన్ రెడ్డి చేసింది? డ్రగ్స్కి క్యాపిటలా? దేశమంతా విశాఖపట్నం నుంచి డ్రగ్స్ పంపిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. కొండలు దోచుకొని రుషికొండలో కొండ లేకుండా చేశాడు.
సార్ విశాఖ గురించి సార్ విశాఖ గురించి మాట్లాడుకుంటే రుషికొండ దగ్గర మేము కూడా మీ వార్త వేసాము. రుషికొండ దగ్గర కనీసం మిమ్మల్ని ఆ రోజు ఓపెనింగ్ రోజు అటు పంపించడానికి కూడా భయపడ్డారు కదా సార్, ఎందుకు సార్ అట్లా? అసలు పోలీసులు వందల మంది పోలీసులు మిమ్మల్ని ఆపేసేశారు
అవును, అక్కడ నర అక్కడ కేసీఆర్ గారు ఇక్కడ సెక్రటరేట్ ను ఓపెన్ చేయకుండా కేసేసి ఆపాను కదా. అంబేద్కర్ పుట్టినరోజును చేయమంటే మహాత్మా గాంధీ నేనే, జాతి పితను నేనే అని ఫిబ్రవరి పదిహేడు ఆయన పుట్టినరోజుని గత సంవత్సరం చేసుకుంటుంటే సెక్రటరేట్ ఆరు వందల ముప్పై కోట్లు అరవై కోట్లు దాదాపు ఖర్చు పెట్టి ప్రజల ధనం దుర్వినియోగం చేసి వాస్తు ఉందని పాత సెక్రటరీని కూల్చేసి మందిరాల్ని మసీదుల్ని కూల్చేసి ఎంత అన్యాయం. ఇప్పుడున్న రాజకీయ నాయకులు మరోసారి ఆలకించండి, చివరిలో క్లోజింగ్లో మార్పు రావాలి, ఆ మార్పు మనమే తేవాలి.
సార్.
పాలన రావాలి, పాలన మారాలి.
సార్ ఆంధ్రాని అమెరికా చేస్తామన్నారు కదా సార్, ఎట్లా చేస్తారు సార్? సార్ ఆంధ్రాని అమెరికా చేస్తామన్నారు, నిన్న స్టేట్మెంట్ ఇచ్చారు విజయవాడలో అనుకుంటా. ఆంధ్రాని అమెరికా చేస్తా అంటున్నారు, ఎలా చేస్తారు సార్?
ఇప్పుడు వరకు అధికారం లేకుండా ఐదు లక్షల కోట్లు తీసుకొచ్చాను. Doctor K A Paul Norway news చదవండి. డాక్టర్ కేఏ పాల్ గూగుల్ చేసి Indian national leaders Chandrababu Naidu గారు, రాజశేఖర రెడ్డి గారు, ప్రైమ్ మినిస్టర్ గౌడ్ గారు, B J P leaders, Congress leaders, Rajasekhara Reddy గారు ఎందుకు నన్ను అప్రిషియేట్ చేశారు? డబ్బు తెచ్చినందుకు, అభివృద్ధి చేసినందుకు,
సార్ సార్ మీ దగ్గర అప్పట్లో బోయింగ్ సెవెన్ ఫోర్ సెవెన్ కూడా ఉంది కదా సార్? అప్పట్లో సెవెన్ ఫోర్ సెవెన్ బోయింగ్ కూడా ఉంది సార్.
కంపెనీలు అవన్నీ ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి, అవన్నీ విదేశ
ఇప్పుడు ఎక్కడ ఉంది సార్ అది? చాలా మంది దానిపైన కూడా ట్రోల్ చేస్తున్నారు కదా సార్, లేదు అమ్మేశారు అన్న యాంగిల్లో మాట్లాడుతున్నారు సార్. దానిపైన మీ సమాధానం ఏంటి సార్?
లేదు లేదు ఎవరు చేయట్లేదు. అవన్నీ మనకున్నాయి, అమెరికాలో ఉన్నాయి, విదేశాల్లో ఉన్నాయి.
లేదు సార్.
ఎవరో కుటుంబ కుల మీడియా వాళ్ళు మనల్ని అధికారంలో రాకూడదని ఏదో చేస్తారు. అది ప్రజలు పిచ్చోళ్ళు కారు. కేజ్రీవాల్ ఢిల్లీలో సీఎం ఎలాగయ్యాడు ముప్పై రెండు సీట్లతో?
సార్ అరెస్ట్ గురించి ఏమంటారు సార్? కేజ్రీవాల్ అరెస్ట్ గురించి ఏమంటారు సార్? కేజ్రీవాల్ అరెస్ట్ చేసినారు కదా సార్.
అవును, ఆయన నీతిగా ఉన్నప్పుడు అరెస్ట్ అవ్వలేదు, కక్కుర్తి పడి వంద కోట్లకి.
సార్
ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఐదు లక్షల కోట్లు అవినీతిగా సంపాదించుకున్నాడని జగన్మోహన్ రెడ్డి ఆరోపణలు. జగన్మోహన్ రెడ్డి ఏడు లక్షల కోట్లు సంపాదించాడని చంద్రబాబు నాయుడు ఆరోపణలు, బుక్కులు రిలీజ్ చేసుకున్నాడు.
ఎస్ ఎస్
మొత్తం మీదకి వాళ్ళు చెరుకు ఐదు లక్షల కోట్లు దోచుకున్న సంగతి మనకు తెలుసు. రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, భారతీ రెడ్డి, షర్మిలారెడ్డి వీళ్ళంతా కుటుంబ పాలన, వివేకానంద రెడ్డి అని మనకు తెలుసు.
కాదు సార్, చాలా సార్లు జగన్ మా
మరి చంద్రబాబు నాయుడు, హరికృష్ణ, బాలకృష్ణ, బాలకృష్ణ అల్లుడు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ భరత్ క్యాండిడేట్ విశాఖపట్నంలో ఏం చేశాడు?
అవును సార్.
అన్యాయం చేశాడు, అవినీతి చేశాడు, అభివృద్ధి చేయలేదు. చిత్తు చిత్తుగా ప్రజలు ఓడించాలి, బుద్ధి చెప్పాలి ఈ రెండు పార్టీలకి.
సార్ భరత్ భరత్ ఇప్పుడు భరత్ ఇప్పుడు
ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు టీ బుద్ధి లేనోళ్ళు తప్ప బీజేపీ తొత్తులైన జగన్కి కానీ, బీజేపీ బానిసలైన చంద్రబాబు పవన్కి కానీ ఎవరు ఓటేయకూడదు. వేసిన వారు రాష్ట్ర ద్రోహులు, దేశ ద్రోహులు అవుతారు. కనుక seven five six one double four one two seven.
sir Chandrababu sir sir చివరిగా ఒకటి సార్, చంద్రబాబు ఇంట్లో చంద్రబాబు పోటీ చేస్తున్నాడు, బాలకృష్ణ పోటీ చేస్తున్నారు, భరత్ పోటీ చేస్తున్నారు, నారా లోకేష్ పోటీ చేస్తున్నారు, ఇంతమంది పోటీ చేస్తున్నారు. దీనిపైన మీరు ఏమంటారు సార్?
కుటుంబ పాలన డెబ్బై ఏడు సంవత్సరాల నుంచి నడుస్తుంది. నెహ్రూ ఫస్ట్ ప్రధానమంత్రి.
ప్రజలు ఎందుకు స్వీకరిస్తున్నారు సార్ ఈ కుటుంబ పాలనని?
అరే బాబు ఉండే ప్లీజ్, వైఎస్ఆర్సీపీకి కానీ ఓటు వేసి మీరు అనవసరంగా మీ ఓటుని దుర్వినియోగం చేసుకోకండి. నేను వస్తే, నేను ఎంపీ అయితే దేశం బాగుపడుతుంది, మనకు ముప్పై ఐదు సీట్లు వస్తే ఆంధ్ర అమెరికా అవుద్ది.
సార్ మీరు కూడా ప్రజలకి సార్ సార్ మీరు సార్ సార్ చెప్పండి సార్.
గట్టి క్యాండిడేట్లు చూడండి, మీకు కూడా మీకు కూడా తెలిసిన వాళ్ళు ఉంటారు. టీడీపీలో టికెట్ రాలేదు సూసైడ్ చేసుకుంటాం, వైఎస్ఆర్సీపీలో టికెట్ రాలేదు సూసైడ్ చే సూసైడ్ చేసుకోకండి.
సార్ అవును సార్. అవును సార్. అవును సార్. అవును సార్.
నేను వంద కోట్లు ఇచ్చి మిమ్మల్ని
అప్పుడు జనసేనలో జనసేనలో సీట్ రాలేదని ఒక ఆయన గుళ్ళో పోయి కూర్చున్నాడు కదా సార్, నిరాహార దీక్ష కూడా చేశాడు
ఆ పిచ్చోళ్ళండి, బుర్రలేని పిచ్చోళ్ళు. మీరు సర్వే చేయండి, నూటికి అరవై మంది, ఇప్పుడు ఎన్టీవీ సర్వే చేసింది, నూటికి యాభై నాలుగు మంది నన్ను కోరుకుంటున్నారు.
సార్. సార్ సార్
నలభై నలభై ఆరు శాతం చంద్రబాబు జగన్ కోరుకుంటున్నారు.
మునుగోడులో చేశారు కదా సార్, మునుగోడులో గెలుస్తామని చెప్పారు బైపోల్లో.
మునుగోడులో ఎనభై పద్దెనిమిది నెలల క్రిందట పోటీ చేసాం, ఎనభై రెండు వేల ఓట్లు వచ్చాయి. ఈవీఎంలో రిప్లేస్ చేశారు, కోర్టుకు వెళ్ళాను, కేసు నడుస్తుంది. మొన్న మొన్న కూడా ఒక ఎమ్మెల్యేని డిస్క్వాలిఫై చేశారు. చట్టం నీతి నిజాయితీగా తను పని చేసుకుంటూ పోతుంది, టైం పడుతుంది కానీ న్యాయం జరుగుతుంది.
అవును సార్.
మునుగోడులో కూడా ఇప్పుడు ప్రజలు నిన్న నల్గొండలో నన్నే కోరుకున్నారు.
సార్ సార్ మీకు
కనుక నేను మీకు ఫైనల్గా చెప్పేది ఏంటంటే, మీకు ఐదు పది నిమిషాలు ఇంటర్వ్యూ ఇస్తానన్నాను, ఇరవై ఎనిమిది నిమిషాలు అయింది
సార్ చిన్న విషయం సార్, చిన్న విషయం సార్, చిన్న లాస్ట్ రెండు క్వశ్చన్లు సార్. మీరు మునుగోడులో పోటీ చేసినప్పుడు ఈవీఎంలు ఫాల్ట్ ఉన్నాయని చెప్పారు, మళ్ళీ ఇట్లు ఇక్కడ సార్ సార్ ఇంకా చిన్న చివరి క్వశ్చన్ సార్, చివరి చివరి క్వశ్చన్ సార్, ఇక్కడ కూడా ఏమైనా ఈవీఎంలను ఏమైనా ట్యాంపరింగ్ చేసే అవకాశాలు ఉన్నాయి కదా సార్?
బాబు. నాకు మరి టైం లేదు, చూడు నాకు టైం లేదు. అందుకనే ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఇప్పుడు కేసు వేశారు. మార్చి పన్నెండుని కేసు గెలిచాను.
ఓకే సార్.
ఏప్రిల్లో జరగవలసిన ఎలక్షన్ మేలో జరిగింది.
సార్
మీరు అన్ని టైమ్స్ ఆఫ్ ఇండియా, వార్త, సాక్షి, ఈనాడు, జ్యోతి అన్ని పేపర్లో రావడం మీరు చూశారు. ప్రభలో కూడా వచ్చినట్టుంది.
అవును సార్, మనం కూడా వేసాం సార్, మనం కూడా వేసాం సార్, మనం కూడా వేసాం, మనం కూడా రాసాం సార్.
బాలుగారు కేసు వేశారు, అది మీరు కూడా వేశారు. సో ఎలక్షన్ కమిషన్తో యుద్ధం చేసి మేలో ఈ ఎలక్షన్కి పోస్ట్పోన్ చేయించాం.
సార్ సార్
ఏదైనా పాసిబులే, all things are possible with God and through us. So మీరు ఏం చేస్తారంటే టైం వేస్ట్ చేయకుండా.
sir sir అధికారము సార్ సార్ అధికారము ప్రతిపక్షం విపరీతంగా డబ్బు సార్, అధికారము ప్రతిపక్షం విపరీతంగా డబ్బు పంచుతుంది కదా సార్,
Thank you very much, God bless you. చూడండి,
అధికార పక్షం ప్రతిపక్షం సార్. సార్
కేజ్రీ కేజ్రీవాల్ ఢిల్లీలో ఒక్క రూపాయి పంచకుండా మూడు సార్లు సీఎం అయిన షీలా దీక్షిత్ను ఓడించారు.
సార్ సార్ అవును సార్.
ఇక్కడ దయాకర్ అని టిఆర్ఎస్ ఓ వేలు కోట్ల ఆస్తిపరుడిని ఒక చిన్న అమ్మాయి, అమెరికా నుంచి వచ్చిన అమ్మాయి, ఇరవై ఆరు సంవత్సరాల అమ్మాయి ఓడించింది.
Errabelli Dayakar sir,
మన తెలుగు ప్రజలు మన తెలుగు ప్రజలు తెలివైన వాళ్ళని అనుకుంటున్నాను.
Yashasvi Reddy sir.
వాళ్ళు తెలివైన వాళ్ళు అయితే ఈ అవినీతి బీజేపీ బానిసలైన టీడీపీ, జనసేన, వైసీపీకి ఓటేయకుండా ప్రజాశాంతి పార్టీ తరఫున క్యాండిడేట్ని నిలబెట్టి, మీకే బాబు ప్రతిదీ డిస్టర్బ్ చేస్తావా నువ్వు?
Sir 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 మీరు వస్తే సార్ మీరు వస్తే ప్రత్యేక హోదా తెస్తారా సార్? మీరు వస్తే ప్రత్యేక హోదా తెస్తారా సార్? సార్ ప్రత్యేక హోదా తెస్తారా సార్ మీరు వస్తే?
ఏంటి
మీరు వస్తే ప్రత్యేక హోదా తెస్తారా సార్? స్టీల్ ప్లాంట్ ఆపారు.
అరే ప్రణికమాల గో ప్రత్యేక హోదా ఎందుకయ్యా? ఆంధ్రాని అమెరికా చేస్తా. నా చారిటీ సిటీ చూడు నువ్వు వచ్చి సదాశివపేటలో అమెరికాని తీసుకొచ్చి కట్టాను.
Okay sir, okay, yes, okay sir,
హైదరాబాద్కి అరవై కిలోమీటర్ల దూరం. యాక్టింగ్కి ఎవడు ఎవడు పిలవడం లేదు ఆయన్ని.
yes,
అందుకని ఇప్పుడు రాజకీయాల్లో చూడు, ఒక్క ఒక్క మేఘా కృష్ణారెడ్డి పవన్ కళ్యాణ్కి నాలుగు కోట్లు ఇచ్చాడు ఎలక్ట్రల్ బాండ్. మరి వంద మందో వెయ్యి మందో అలా నాలుగు కోట్లు ఇచ్చుంటే నాలుగు వేల కోట్లు సంపాదించాడు కదా ఆల్రెడీ
అవును సార్.
పవన్ కళ్యాణ్.
సార్ ప్రచారం అవును సార్,
రాజకీయం అనేదే వ్యాపారం. ఆయన ఏం త్యాగం త్యాగం చేయలేదు, దోచుకుంటున్నారు.
ఎస్,
మేము ఒక రూపాయి తీసుకున్నాం ఎలక్ట్రల్ బాండ్లో?
లే లేదు సార్, లేదు సార్, లేదు సార్, లేదు సార్,
అది టీడీపీ తీసుకున్నారు, వైసీపీ తీసుకున్నారు, బీజేపీ వందల వేల కోట్లు, ఏడు వేల కోట్లు బీజేపీ, రెండు వేల కోట్లు కాంగ్రెస్, అరవై డెబ్బై కోట్లు టీడీపీ, నూట ముప్పై కోట్లు, ఏడు వందల కోట్లు మమతా బెనర్జీ, వందల కోట్లు కేసీఆర్.
లేదు సార్. అవును సార్, అవును సార్, అవును సార్, అవును సార్, అవును సార్, అవును సార్.
ప్రతి పార్టీ ఎలక్ట్రల్ బాండ్ ఇరవై వేల కోట్లు తీసుకున్నారు. మేము ఇరవై రూపాయలు తీసుకోలేదు. అదొక్కటే మీకు రుజువు మనకిని వీరికి తేడా.
తీసుకోలే సార్. ప్రజల ముందుకు Yes sir, sir ప్రజల ముందుకు ఎప్పుడు వస్తున్నారు సార్?
Thank you very much.
ప్రజల ముందుకు ఎప్పుడు వస్తున్నారు సార్? ప్రచారంతో ఏం సందేశం ఇవ్వబోతున్నారు సార్? చివరిగా, చివరి సార్,
నేను ప్రజల ముందే ప్రజల ప్రజల ముందే నాలుగు సంవత్సరాల నుంచి తిరుగుతున్నాను. మీకు చెప్పాను కదా, మీ అనంతపూర్ పది సార్లు వచ్చాను
సార్ ప్రచారం సార్, ప్రచారం ప్రచారం సార్, ప్రచారం సార్, ప్రచారం ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నారు?
ప్రచారానికి. ప్రచారానికి మీ అనంతపూర్ నాలుగు సార్లు వచ్చాను. ఆ వాళ్ళలాగా వంద కోట్లు, ఐదు వందలు, ఆరు వందల కోట్లు ఖర్చు పెట్టి పెద్ద మీటింగ్లు పెట్టడా పెట్టడానికి మేము డబ్బులు దోచుకోలేదు.
Okay sir, yes sir,
నేను ఇంటింటికి ప్రచారం చేస్తున్నాను. మీరే మీరే నా కార్యకర్తలాగా ఒక్కొక్కరు వంద మందికి చెప్పండి, ప్రజాశాంతి పార్టీని గెలిపించుకోండి.
okay sir, చూసు తప్పు.
బాగుపడాలి అంటే,
Thank you sir,
అభివృద్ధి కావాలి అంటే మీరు గెలిపించుకోండి.
sir,
Thank you very much.
thank you sir, thank you sir.